ఎంత సరిపో.
మాస్టర్ గారు, ఎస్పీ గారు సీరియస్ అవుతాడు. ఇక్కడ, ఇక్కడ రండి బతుకమ్మ గారు. Celebrating Yoga Day, International Yoga Day అని జూన్ 21st రోజు దీన్ని మనం యోగా డేగా ఎన్నుకున్నాం. That is the only reason. ఆర్థికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది, అది అందరూ తెలుసు. Sound mind in a sound body అంటారు. ఓకే, ఎస్పీ గారు వస్తారు, ఓన్లీ ఆఫీసర్స్, డిఎస్పీ ర్యాంక్, వీళ్ళొక్కరే సార్కి ఇది చేస్తారు, నేను పిలుస్తాను సార్కి. Thank you very much. ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోండి. టెంపరీ డెత్, టెంపరీ డెత్ అంటే
నెక్స్ట్ యోగా అయిపోయిన తర్వాత మొత్తం ఏఆర్ పార్టీ మొత్తం ఇక్కడనే స్టాండ్ బై ఉంటారు. ఎవరు కూడా ఇటు పోవద్దు, ఓకేనా?
ఓకే, రేజ్ అప్ అందరూ. ఆఫీసర్స్, విశ్రామ్.
మన ఎస్పీ గారు ఇక్కడ చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. మీ అందరూ తెలుసు యోగా యొక్క importance. Body and mind sync అయిపోతే మనం ఏ యాక్టివిటీనైనా కానీ ప్రాపర్గా చేయొచ్చు. సో ఈ ఇంటర్నేషనల్ యోగా డేను ఉద్దేశించి మన ఎస్పీ గారిని మమ్మల్ని అందరినీ అడ్రస్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
యోగా అంటే మనం మన కంట్రీ నుండి మన ఇండియా ఒక సాఫ్ట్ పవర్ లాగా మనం ఒక మొత్తం వరల్డ్కి, ప్రపంచంకి ఇచ్చాము. దాంతో మన కంట్రీ విలువ లేకపోతే కంట్రీ పేరు చాలా మంచిగా పెరిగింది. I think 10 years back ఇది యునైటెడ్ నేషన్ కూడా ఇది యోగాకి ఒక స్పెసిఫిక్గా ఇంటర్నేషనల్ యోగా డే సెలెక్ట్ చేసి ఇంటర్నేషనల్ యోగా డే పెట్టడం జరిగింది. దాంతో ఇండియా పవర్, సాఫ్ట్ పవర్ అంటారు. అంటే హార్డ్ అంటే మిలిటరీతో సహా, సాఫ్ట్ అంటే ఇట్లా కల్చర్తో సహా. సో దాంతో సహా ఇండియా పేరు కూడా చాలా మంచి పెరిగింది. ఎట్లయినా చాలా మన దగ్గర కల్చర్ చాలా మంచి మంచి ఉన్నాయి. సో యోగా కూడా ఇండియాలో ఒరిజినేట్ అయినాయి. సో యోగాకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది, మెంటల్ బెనిఫిట్ ఉంటుంది. మన జనరల్గా మనకి తెలియదు మన మైండ్లో ఏం జరుగుతుంది. చాలా మంది మన పోలీస్ పని చేసినప్పుడు మనకి చాలా స్ట్రెస్ ఉంటుంది. యోగా చేస్తే స్ట్రెస్ తగ్గిపోతుంది. మీకు అప్పుడు అర్థం రాదు అది. అంటే ఈరోజు యోగా చేస్తే మీకు స్ట్రెస్ ఉంది, అట్లే ఉంది, నాకు ఏం లోపల అర్థం రావట్లేదు, ఏం చేంజ్ లేదు. ఆ టైం పడుతుంది, టైంతో సహా మీ స్ట్రెస్ తగ్గిపోతుంది. అప్పుడు మీకు 10 డేస్, 20 డేస్ తర్వాత రెగ్యులర్గా పెడితే మీకు రియలైజ్ అవుతుంది. అది కాకుండా మెంటల్ బెనిఫిట్స్ కాకుండా హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు అంటే ప్రపంచంలో కూడా ఇది కెలిస్థెటిక్స్తో పేరుతో సహా ఒక ఇది వీళ్ళ జిమ్మింగ్ లాగా ప్రొవైడ్ చేస్తున్నారు. అది యోగాలో ఆల్రెడీ ఉంది. అది మన బాడీ వెయిట్ వాడుకొని మనం బాడీకి కొంచెం గట్టిగా చేస్తాము, స్ట్రాంగ్ చేస్తాము, వెయిట్ లాస్ ఉండొచ్చు, బాడీ బిల్డింగ్ ఉండొచ్చు, మసిల్ బిల్డింగ్ ఉండొచ్చు, ఇది అన్నీ యోగాతో రావచ్చు. సో మీ అందరితో మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ యోగా చేయమని చెప్పాలి. 10, 20 మినిట్స్, 30 మినిట్స్ కూడా చేస్తే సరిపోతుంది. అది వేరే వేరే టైప్స్ ఉంటుంది. మీకు కొంతమందికి ఏమైనా బ్యాక్ పెయిన్ ఉంటుంది, కొంతమంది ఉంటుంది అది వాళ్ళ వాళ్ళ చేయకు కొన్ని ఎక్సర్సైజ్ ఉంటుంది, కొన్ని యోగా ఉంటుంది, అట్లా చేయకు. మిగిలిన మెడిటేషన్, కపాలభాతి, లేకపోతే విలోమ్ విలోమ్ పీస్ అవుతుంది. ఈరోజు చూస్తాం, మీరు కూడా అందరు చూస్తారు ఏమేమి బెనిఫిట్ మీకు వస్తుంది. Thank you.
Thank you sir. Master గారు.
नहीं, नहीं, मैं नीचे।
జై గురుదేవ్. జై గురుదేవ్. వ్యాప్తమైనటువంటి ఓంకారాన్ని అందరం కలిపి ఒకసారి ఉచ్చరిద్దాం. పైకెత్తుదాం. అరచేతులు రాపిడి చేసుకుందాం. కాస్త గోరువెచ్చగైన తర్వాత అరచేతి గుంటలని కనుగుంటల పైన బోర్లిద్దాం. లోపలే తెరుస్తూ మూస్తూ మన చేతులు మనం చూసుకుందాం. ఆల్రెడీ సూక్ష్మవ్యాయామాలు వార్మప్ అయినాయి కాబట్టి నేరుగా ఆసనంలోకి వెళ్ళిపోదాం. Okay sir. ఆత్మీయ మిత్రులందరికీ మరొకసారి 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రారంభిస్తున్నాం. ముందుగా సింపుల్గా ఉండేటువంటి రెండు చేతులు లాక్ చేసుకొని తలపైన పెట్టేసుకుందాం. నిదానంగా పైకి లేద్దాం. శ్వాస తీసుకుంటూ నిదానంగా ఎంత స్ట్రెచ్ చేయగలిగితే అంత. Excellent, excellent. పాదాల నుంచి పైకి లాగుదాం కాస్త. నడుము నుంచి లాగుదాం, వీపు నుంచి లాగుదాం, మెడ, తల. ఈ తాడాసనం వల్ల మనకి శరీరము, మనసు రిలాక్స్. నెమ్మదిగా శ్వాస వదిలిపెట్టుకుంటూ కిందకి వచ్చేద్దాం. మళ్ళీ ఒక్కసారి చేద్దాం. Come on, ready, up. Deep inhale and stretch forward. శరీరాన్ని గమనిస్తూ చేద్దాం. వచ్చే మార్పులను నిదానంగా పూర్తి మనసు శరీరంపైనే ఉంచే విధంగా ఎత్తుదాం. ఒక అడుగు దూరం పెట్టేద్దాం. ఎడమ కాలుని దూరం పెట్టేసి కొంచెం పైకి లాగుదాం. శరీరాన్ని నిదానంగా భుజాల నుండి, నడుము నుండి లాగేసి కుడివైపు వాలిపోదాం. అర్ధ చంద్రాసన. కాస్త పక్కటెముకలని, భుజాలని సాగదీస్తూ చిన్న శ్వాస నడుస్తూ ఉంటుంది, గమనిద్దాం. అక్కడ జరిగేటువంటి సాగుదల, చిన్నపాటి నొప్పి శరీరానికి అవసరమే. రిలాక్స్. Excellent, excellent. ఆ మార్పే మన ఆరోగ్యానికి, మనసుకి ఆనందాన్ని, హాయినిస్తుంది. రిలాక్స్.
రైట్. ఇంకొక అడుగు దూరం పెట్టేద్దాం. ఇంకొక అడుగు దూరం పెట్టేసి మూలాధార చక్ర లేదా సీటు ప్రాంతంలో నాభి దిగువన ఉండేటువంటి అవయవాలకి ఎలాంటి సమస్య రాకుండా ఉండడానికి చేద్దాం. రైట్. 1, 2 తీసుకుందాం. నిదానంగా మోకాళ్ళ పైన కూర్చుందాం. ఇలా భవానీ పోస్చర్. సీటు మోకాళ్ళు సమాంతరంగా ఉండే విధంగా, మోచేతులు షోల్డర్కి సమాంతరంగా, ముఖంలో చిరునవ్వు, తప్పనిసరి చిరునవ్వు. మన ఒత్తిడి తగ్గడానికి సులభమైన ప్రక్రియ చిరునవ్వు. రైట్. నిదానంగా లేద్దాం. రైట్. ఇవన్నీ కూడాను బ్యాలెన్సింగ్ ఆసనాలు. ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా మనసుని బ్యాలెన్స్ చేసేటటువంటిది. ఏ పని చేయాలైనా మనసు ముఖ్యం కాబట్టి దాన్ని దృష్టిలో చేసుకొని ఇంకొక అడుగు దూరం పెట్టేసేద్దాం. ఒక 3 అడుగులు వీలైతే పెట్టేసి 1, నిదానంగా ఎడమ పాదాన్ని తిప్పేద్దాం. ఎడమ వైపు బెండ్ చేద్దాం. నీ బెండ్ చేద్దాం. సంతులన ఆసన. గాల్లోకి లేచిపోతున్నట్టుగా ఉండాలి. శ్వాస, రెండవ శ్వాస. మధ్య వేలు చూద్దాం. శరీరంలో ఎక్కడెక్కడ ఒత్తిడి పడుతుంది, ఎక్కడ హాయిగా ఉంది గమని. ఎక్సలెంట్. రిలాక్స్. పాదాలు అలాగే ఉంచేసి ఇటువైపు అంటే బెల్లి తర్వాత ఇక్కడ షోల్డర్ పెయిన్, సయాటికా తగ్గడానికి వెరీ సింపుల్గా ఉండే ప్రక్రియ. ఓన్లీ ఫుట్ బెండ్ చేద్దాం. ఫుట్ బెండ్ చేసి సెకండ్ వన్, ఈ ఎడమ అరచేతిని కుడి ఫుట్ దగ్గర పెట్టేసేద్దాం. త్రికోణ ఆసన. ఆకాశం వైపు చూద్దాం. మధ్య వేలు నుండి ఒక 5 శ్వాసలు. రిలాక్స్. నెమ్మదిగా ఒకవైపు చేసాం కాబట్టి ఇంటర్నల్ ఆర్గాన్స్ బ్యాలెన్స్. తల వెంట్రుక మధ్య భాగం నుండి ఇంటర్నల్ 3. అరచేతులు పాదాల దగ్గర తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. 4. లెఫ్ట్ లెగ్ బ్యాక్ తీసుకుందాం. ఎడమ కాలు వెనక్కి తీసుకుందాం. అశ్వ సంచలనాసన. ఎక్సలెంట్, ఎక్సలెంట్. Then కుడికాలు కూడా వెనక్కి తీసుకెళ్దాం. పర్వతాసన. నాభిని చూద్దాం, నాభిని చూద్దాం. ఇప్పుడు నిదానంగా మోకాళ్ళ పైన కూర్చుందాం. ఇలా కూర్చొని వచ్చేద్దాం. సాష్టాంగాసన. బొటనవేలు, మోకాళ్ళు, చెస్ట్ ప్రాంతం నేల మీద ఉంటుంది చినుకోవడానికి.
రిలాక్స్. భుజంగాసనం. భుజాల చేతుల పైన మనం ఆకాశాన్ని చూద్దాం. So back pain, neck pain లాంటివి ఏమైనా ఉంటే బాగా రిలాక్స్ అవుతూ ఉంటుంది. గమనిస్తూ చూద్దాం. రైట్. ఇక్కడ నుంచి రిపిటేషన్. పర్వతాసనం. రెండవ కాలను కూడా కుడి ఎడమ పెంచుదాం. ఎడమ చేతికి బ్యాక్ సపోర్ట్ తీసుకుందాం. వెళ్ళిపోదాం. ఒక ఐదు శ్వాసలు.